ఆనందరావు మీద బోయినాడని తన్ను తాను రక్షించుకోవడానికి ఇతన్ని గాయపరిచారని కోర్టు వారికి చెప్పింది కానీ అది అబద్ధమని కోర్టు వారికి మనవి చేస్తూ ఆనందరావు ద్వారా అసలు నిజాన్ని కోర్టు వారికి తెలియజేయడానికి ప్రయత్నిస్తాను ఆనందరావు రాధ మీకు తెలుసా తెలుసు ఎలా తెలుసు ఆమె నా సెక్రటరీగా పనిచేస్తుంది సెక్రటరీగా పనిచేస్తూ ఆమె తన అందచందాలతో అడుగడుగునా మిమ్మల్ని ఆకర్షింపజేయాలని ప్రయత్నించింది కదా ఆనందరావు పదహారో తారీఖున ఏం జరిగిందో వివరంగా చెప్పండి ఆ రోజు నా భార్య ఊళ్ళో లేదు నా స్నేహితుడికి రైల్వే స్టేషన్ లో సెండ్ ఆఫ్ ఇచ్చి ఇంటికి వచ్చాను హాల్లోకి వచ్చి లైట్ స్విచ్ వేసిన నాకు రాత కనిపించింది ఏమిటి ఇలా వచ్చావన్నాను తన కోరిక తీర్చకపోతే తను చెప్పినట్టు వినకపోతే తనను నేను బలాత్కారం చేసినట్టు అరిచి అల్లరి చేస్తానంది నీకు సిగ్గు లేదా బయటికి నెడువన్నాను అంతే తన చేతిలో ఉన్న కత్తితో నన్ను పొడిచి అరిచి అల్లరి పెట్టింది మీ పేరు ఆనందరం గుడ్ అందమైన పేరు ఇటువంటి మంచి పేరు పెట్టిన మీ తల్లిదండ్రులను అభినందించాలి పదహారవ తేదీన మీరు మీ స్నేహితుడి అరుణగిరి స్టేషన్ వెరీ గుడ్ ఇది అంతకంటే అందమైన పేరు ఏ ట్రైన్ వచ్చారు హైదరాబాద్ ఎక్స్ప్రెస్ హైదరాబాద్ ఎక్స్ప్రెస్ వెరీ గుడ్ మీ స్నేహితుడు కూడా మీలాగే భాగ్యవంతుడై ఉండాలి అయితే ఫస్ట్ క్లాస్ లో ట్రావెల్ చేసి ఉండాలి మీరు స్టేషన్ నుంచి తిన్నగా ఇంటికి వెళ్లారా లేకపోతే కారులో స్టేషన్ నుంచి ఇంటికి వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది మామూలుగా అయితే పడుతుంది ఆ రోజు ట్రాఫిక్ ఎక్కువగా ఉండటం వల్ల బహుశా ఇరవై నిమిషాలు అనుకుందా ఓకే చిన్నగా ఇంటికి వెళ్లి మీరు హాల్లో లైట్ వేశారు అవును ఆ లైట్ వెలుగులో మిస్టర్ రాధాని మీరు చూచారు ఆనంద హైదరాబాద్ ఎక్స్ప్రెస్ ప్రతిరోజు సరిగ్గా సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరుతుంది ఆ పదహారవ తేదీని కూడా కరెక్ట్ టైంకే బయలుదేరిందని సాక్ష్యం ఇవ్వటానికి అరుగో స్టేషన్ మాస్టర్ గారు సిద్ధంగా ఉన్నారు అంతేకాకుండా ఆ రోజు రిజర్వేషన్ చార్ట్ ప్రకారం ఫస్ట్ క్లాస్ లో అరుణగిరి ప్రసాద్ అనే వారు ఎవరు ప్రయాణం చేసి ఉండలేదని కూడా వారు చెబుతున్నారు ఇవరాన ఆనందరావు గారు సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకే స్టేషన్ నుంచి బయలుదేరామంటున్నారు ఒక్క ఇరవై నిమిషాలకే ఇల్లు చేరామంటున్నారు మరి పట్టపగల ఆ లైట్ ఎందుకు వేయవలసి వచ్చిందో అది వారికే తెలియాలి పైగా ఆ పదహారవ తేదీన వారు నివసిస్తున్నటువంటి గాంధీనగర్ ఏరియాలో ట్రాన్స్ఫార్మర్ రిపేర్ కోసం పవర్ షట్ డౌన్ చేయబడిందని తిరిగి రాత్రి ఎనిమిది గంటలకే పవర్ రిస్టోర్ చేయబడిందని సాధ్యం చెప్పడానికి ఎలక్ట్రిసిటీ బోర్డు రిపేర్స్ అండ్ మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్ వారు సిద్ధంగా ఉన్నారు ఆనందరావు గారు లైట్ వేసేమంటారు డిపార్ట్మెంట్ వారు పవర్ లేదంటారు ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరు ఆనందరావు చెప్పే ఏ ఒక్క మాట కూడా నిజంగా అరిటాకు వెళ్లి ముళ్ళు మీద పడ్డా ముళ్ళు వెళ్లి అరిటాకు మీద పడ్డా జరిగే నష్టం అరిటాకుకి ఆ అరిటాకు లాంటిదే ఆడదాని జీవితం ఎన్ని అవమానాలైనా భరిస్తుంది గాని ధైర్యం చేసి కోర్టుకెక్కి పాలు కాదు ఆనందరావు లాంటి ఎందరో శ్రీమంతుల హీనకృత్యాలకు బలైన ఎందరో ప్రతినిధిగా ఈనాడు ధైర్యం చేసి కోర్టుకు వచ్చిన నా క్లయింట్ మిస్ రాధాదేవిని అభినందించక తప్పదు ఈ ఆనందరావు లాంటి చెరుకృగుల్ని వారు ఖచ్చితంగా ఆనందరావు మీద మిస్ రాధ తెచ్చిన అభివోగం అబద్ధమని నిరూపించడానికి ఆనందరావు చెప్పినదంతా కల్పనగా నిరూపించడమైనది కనుక ఆనందరావుని నేరస్తుడిగా ఎంచి ఐపీసీ త్రీ ఫిఫ్టీ ఫోర్ సెక్షన్ క్రింద మూడు నెలల జైలు శిక్ష రెండు వేల రూపాయల జరిమానా విధించడమైనది సక్సెస్ మనకి గ్రాండ్ సక్సెస్ హ్యాపీ అవునమ్మా మన వాదనతో పిప్పికి మతిపోయింది జడ్జికి మాట పోయింది అవతల పార్టీ ఓడిపోయింది తన స్వీ చాలా సంతోషం బాబు నా చేతుల్లో పసివాడిగా ఆడుకున్న నువ్వు ఇంత పెద్ద లాయర్ అవ్వడం ఎంతో ఆనందంగా ఉంది బాబు రావయ్య ఈ కేసు గెలవడానికి ముఖ్య కారణం ఏంటో తెలుసా కళకళ్ళాడే ఫేస్ తో మా పద్మ నేను కోర్టుకి వెళ్లేటప్పుడు శకునం రావడం అందుకే మా చెల్లికి ఒక అందమైన బహుమతి అబ్బా చీర చాలా బాగుంది అన్నయ్య అమ్మా నువ్వు ఇలాగే శకునం వస్తూ నేను ఇలాగే కేసులు గెలుస్తూ ఉంటే ప్రతిసారి నీకు ఒకసారి థ్యాంక్ యూ అన్నయ్య థ్యాంక్ యూ అన్నట్టు నీతో చెప్పడం మర్చిపోయాను ఏమిటి రేపు ఉదయం పది గంటల నుంచి ఈ ఇల్లంతా చాలా సీరియస్ గా గంభీరంగా మారిపోబోతుంది అయితే రేపు డాడీ వస్తున్నారు అన్నమాట అవునన్నయ్య లండన్ ట్రిప్ ముగించుకొని రేపు మార్నింగ్ ఫ్లైట్ కోసం నేను ఫోన్ చేశారు రేపు వస్తారు మళ్ళీ నాలుగు రోజుల్లో ఏదో వ్యాపారం పనులు అంటూ మరో దేశానికి పెడతారు ఏమిటో ఈ వ్యాపారం పనులు విమాన ప్రయాణాలు లేని డాడీకి ఏమీ తోచదు డాడ్ ప్రయాణం బాగా జరిగిందా బాగా ఏం ప్రాక్టీస్ ప్రారంభించావా ఎస్ డాడీ పది రోజులు ఫ్లాట్ ఆఫీస్ ఓపెన్ నేను ఫస్ట్ టేకప్ చేసిన కేసు కోర్టులో బ్రహ్మాండంగా వాదించి గెలిచాను అంతా ఆశ్చర్యపోయారు ఈ శశిభూషణ్ రావు కొడుకు ఓడిపోతే ఆశ్చర్యపడాలి గెలవడం గొప్ప విశేషం ఏం కాదు రాజా ఒక్క కేసు గెలవడం కాదు నువ్వు వేసే ప్రతి అడుగులోనూ విజయం ధ్వనించాలి నువ్వు వెళ్ళే ప్రతి దారిలోనూ సక్సెస్ మారుమోగాలి దాట్ మీన్స్ మై విషిషన్ ఇప్పుడే కాదు యూ క అయ్యా ఏమిటి పెద్ద అయ్యారు ఇదిగో నీకు వంద రూపాయల బహుమా నీ ఇష్టం వచ్చిన ఖర్చు పెట్టుకో అయ్యారు నేను ఇప్పుడు ఆనందంతో పొంగిపోతున్నానయ్యా ఎందుకో తెలుసా నా కొడుకు తన మొదటి కేసు గెలిచి తన ప్రతిభ నిరూపించుకున్నాడు ఐఎమ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ యూ కూటి కోసం కోటి విద్యలు ఏ వ్యాపారం తలపెట్టినా కళ్ళ ముందు కటకటాలు కనిపిస్తున్నాయి ఈ దొంగరాముడు బ్రతికింతే నావు బాబాయ్ డ్యూటీ టైం ఏంటి తొందరగా బయలుదేరిపోతే గిరాకీ తగలవు తొందర పడకమ్మా జనాన్ని మోసం చేయడానికి మనం కొత్త వ్యాపారం కనిపెట్టాంగా ఉండు మరి ఇదిగో అదైతే పది నెలల కడుపులో ఉంటుంది అది సరే ఇది అదైతే మంచి గిరాకీ లాగుంది అయ్యో కార

నేను దారి పడితే లోను నా బిడ్డకి దెబ్బ తగలకుండా ఎన్నో నెల ఇది జనవరి కదా బాబు అంటే ఒకటో నెల ఏమిటి ఒక్క నెలకు అంత కడుప ఈ కడుప కడుపుకి తొమ్మిది నెలలు బాబు మీరు అడిగింది దీన్ని గురించి అనుకోలేదు బాబు ఇది నిక్కర్చైనా తొమ్మిది నెలలు కడుపే బాబు అది సరే మీ ఆయన ఏం చేస్తుంటాడు ఇదిగో

అమ్మా బాబు నా కూతురు ఎంత దూరం తీసుకొచ్చింది నువ్వేనాయనండి బాబు నాయనా బాబు రండి బాబు నేనండి బాబు నా కూతురు ఎంత దూరం తీసుకొచ్చిన పెద్ద మనిషి ఈ ఘనకారం చేసింది కూడా ఈనంట అయ్యో ఇందులో ఘనకార్యం ఏముందండి ఒంటరిగా ఆడపిల్ల కనిపిస్తే ఎవడైనా చేసే పని నేను చేశాను వింటున్నారా బాబు వింటున్నారా అందరూ చేసే పని నేను అని నదులు మదురు లేకుండా అంటున్నాడు అమ్మో నాయనో బాబో నన్ను నీ దగ్గర వదిలేసి తన దారం తను పోతాను అయ్యా అవునండి మీ అమ్మాయిని మీకు అప్పగించాను ఇక పోతాను అయ్యో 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 అదేమిటయ్యా దాని మొహం చూస్తే దాని కలగడం లే దాని కడుపు చూస్తే నీ గుండె మతలవడం లే రెండు కత్తు ఒక్క ఐదు వందల రూపాయలైనా ఇచ్చి వెళ్ళాలని అనిపించట్లేదు నాకేంటి అవసరం నేను ఇంటికి వెళ్ళాలి నిమిషం ఆగండి ఇది అమ్మాయి కడుపు కథ సరే కడుపు బుల్లె మొదటిసారి మనం ఎప్పుడు కలుసుకున్నాం ఏడాది క్రితం అప్పుడు నేనేమన్నాను నీలాంటి అందమైన పిల్ల దొరకటం నా అదృష్టం అన్నారు అప్పుడు నువ్వేమన్నావు గుర్తుందా నాలాంటి పోలీస్ ఆఫీసర్ దొరకటం రౌడీల్ని కేడీల్ని పట్టుకునే పెద్ద పోలీస్ ఆఫీసర్ పాపం కడుపుతో ఉన్న నిన్నుదిలిపెట్టి నేను తప్పు చేస్తానా ఒక్క ఖర్చులు ఖర్చులేమిటి అన్ని ఖర్చులు నేనే భరిస్తా నిన్ను పువ్వుల్లో పెట్టి పూజిస్తా పదండి కార్యకు తిరగాలి పువ్వుల్లోనూ కాయలోనూ నాకు పెట్టదు బాబు నా బతకేదో బతకనే ఉండే పండు లాంటి పిండం బుర్ర బద్దలైంది ఏ కడుపులే ఊటి కోసం కోటి విద్యలు అనయ ఏం పద్మా రేప మా కాలేజీ कल्चरल ప్రోగ్రామ్ కి నేను ఐదు వందల రూపాయలు ఇవ్వాలి డాడీని అడిగా డబ్బులు తెచ్చి పెట్టొ ఏ డాడీని నువ్వే అడుగుతావా అమ్మా ఆయన ముందు నిలబడి మాట్లాడాలంటేనే నాకు దడ వణుకు నువ్వు డబ్బులు అడగాలంటే ఏ డాడీని చూస్తే ఎందుకమ్మ అంత భయం ఆయన ఏమన్న పులేా శివమా ప్లీజ్ అనయ నువ్వు బడి తెచ్చి పెట్టు ప్లీజ్ గారాల చెల్లెలు చేస్తూ ఉంటే తప్పుతుందా ఓకే పూలే కుడుందమ్మా వాహ్ అంత వెళ్ళి హెల్ యూ తాగే అమ్మటానికి ఒప్పో కావాలంటే ఒక లక్ష రూపాయలు ఎక్కువ లక్ష కాదు రెండు లక్షలు మూడు లక్షలు ఐదు లక్షలు సరే మొహాన్ ఐ డోంట్ కేర్ ఫర్ మనీ అండర్స్టాండ్ వన్ డే గు బిజినెస్ ఏమైనా సమస్య వచ్చిందా సమస్య లేకుండా బిజినెస్ ఏ ఉండదు ఏ సమస్య అయినా మీరు డబ్బుతో పరిష్కారం చేస్తారు రెడీ ఈ లోకంలో ఎంతటి సమస్యనైనా డబ్బుతో పరిష్కారం చేయవచ్చు అన్న నా ఉద్దేశం ఎంతటి వాడినైనా డబ్బుతో తల ఉంచుకునే చేయొచ్చు నాకు ఎగ్జాక్ట్లీ కరెక్ట్ ఈ సంగతి నేను చెల్లెమ్మతో కూడా చెప్పాను ఏదో వాళ్ళ కాలేజీ ఫంక్షన్ కి తలకు రెండు వందలు ఇస్తున్నారు ముష్టి రెండు వందలు ఏమిటమ్మా క్యారీ అడిగితే ఐదు వందలు ఇస్తారు ఈ డబ్బుతో అందరూ నీ ముందు తల ఉంచుతారు అని చెప్పారు ఈ శశిభూషణ్ రావు పిల్లలు అందరికంటే ఎప్పుడు ఉన్నతమైన స్థానంలోనే ఉన్నారు ఈ చక్క తీసుకెళ్లి పద్మకి ఇచ్చి చేసుకోండి

అల్లరి పాలు కాదు ఆనందరావు లాంటి ఎందరో శ్రీమంతుల కృత్యాలకు బలైన ఎందరో అప్పుల ప్రతినిధిగా ఈనాడు ధైర్యం చేసి కోర్టుకు వచ్చిన నా క్లయింట్ మిస్ రాధాదేవిని అభినందించక తప్పదు ఈ ఆనందరావు లాంటి చూడల్ని కోర్టు వారు ఖచ్చితంగా శిక్షించాలి ఆనందరావు మీద మిస్ రాధ తెచ్చిన అభియోగం అబద్ధమని నిరూపించడానికి ఆనందరావు చెప్పినదంతా కల్పనగా నిరూపించడమైనది

నా చేతుల్లో పసివాడిగా ఆడుకున్న నువ్వు ఇంత పెద్ద లాయర్ నాకు ఎంతో ఆనందంగా ఉంది బాబు రావయ్య ఈ కేసు గెలవడానికి ముఖ్య కారణం ఏంటో తెలుసా కలకళ్ళాడే ఫేస్ తో మా పద్మ నేను కోర్టుకు వెళ్ళేటప్పుడు శకునం రావడం అందుకే మా చెల్లికి ఒక అందమైన బహుమతి అబ్బా చీర చాలా బాగుందన్నయ్య అమ్మా నువ్వు ఇలాగే శకునం వస్తూ నేను ఇలాగే కేసులు గెలుస్తూ ఉంటే ప్రతిసారి నీకు ఒకసారి థ్యాంక్ యూ అన్నయ్య థ్యాంక్ యూ అన్నట్టు నీతో చెప్పడం మర్చిపోయాను ఏమిటి రేపు ఉదయం పది గంటల నుంచి ఈ ఇల్లు అంతా చాలా సీరియస్ గా గంభీరంగా మారిపోబోతుంది అయితే రేపు డాడీ వస్తున్నారు అనమాట అవునయ్య లండన్ ట్రిప్ ముగించుకుని రేపు మార్నింగ్ ఫ్లైట్ కని ఫోన్ చేశారు రేపు వస్తారు మళ్ళీ నాలుగు రోజుల్లో ఏదో వ్యాపారం పనులు అంటూ మరో దేశానికి పెడతారు ఏమిటో ఈ వ్యాపారం పనులు విమాన ప్రయాణాలు లేని డాడీకి ఏమీ తోచదు ప్రయాణం బాగా జరిగిందా బాగా ఏం ప్రాక్టీస్ ప్రారంభించావా డాడీ పది రోజులైంది పెద్ద బజార్లో ఫ్లాట్ తీసుకుని ఆఫీస్ ఓపెన్ చేశాను నేను ఫస్ట్ టేకప్ చేసిన కేసు నిన్న కోర్టులో బ్రహ్మాండంగా వాదించి గెలిచాను అందరూ ఆశ్చర్యపోయారు ఈ శశిభూషణ్ రావు కొడుకు ఓడిపోతే ఆశ్చర్యపడారు గెలవటం గొప్ప విశేషం ఏం కాదు రాజా ఒక్క కేసు గెలవడం కాదు నువ్వు వేసే ప్రతి అడుగులోనూ విజయం ధ్వరించాలి నువ్వు వెళ్లే ప్రతి దారిలోనూ సక్సెస్ మారుమోగాలి ఖర్చు పెట్టుకో నేను ఇప్పుడు ఆనందంతో పొంగిపోతున్నానయ్యా ఎందుకో తెలుసా నా కొడుకు తన మొదటి కేసు గెలిచి తన ప్రతిభ నిరూపించుకున్నాడు ఐఎమ్ వెరీ ప్రౌడ్ ఆఫ్

మంచి ఉంది అయ్యో కారాపుడు బాబు కారాపుడు బాబు ఏమిటమ్మా ఏం కావాలి నిండు నెలల మనిషి బాబు అబ్బా హాస్పిటల్ నుంచి వస్తున్నాను రెండు మైళ్ళు అవతల మా నా కోసం కాసుకుని ఉంటాడు అక్కడికి తీసుకెళ్ళండి బాబు మీకు ఉండి ఉంటుంది అలాగేనమ్మా రా ముందు కూర్చో అబ్బా జాగ్రత్త జాగ్రత్త

సరే మీ ఆయన ఏం చేస్తుంటాడు ఇదిగో ఇట్లా కడుపు చేస్తుంటాడు ఆ పైన దేశాలు పట్టు తిరుస్తుంటాడు మొదలెష్టి ఎందుకైనా అలా తిడతావు చక్కగా గుమ్మడి పండు లాంటి బిడ్డ గుమ్మడి పండు అంటున్నారు మీకెలా తెలుసు చూస్తుంటే తెలవడల్లా ఏది ఏమైనా ఉండే బిడ్డ కంటాను బాబు కంటాను అదిగో ఆ పక్కన మా అయ్యి అక్కడున్నాడు Okey. Ikutlah, ikutlah.